Hello friends, ఈరోజు మనం పది ముఖ్యమైన ప్రశ్నల గురించి మాట్లాడబోతున్నాము. ఒకవేళ ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ మొదటి ప్రశ్న, నాలుగు రంగులు కలిగి ఉన్న పండు ఏది? మీ యొక్క ఆప్షన్స్ ఏ అరటి, బి మామిడి, సి జామ, డి పుచ్చకాయ. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి పుచ్చకాయ. మీ రెండవ ప్రశ్న, భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న రాష్ట్రం ఏది? మీ యొక్క options A Punjab, B Bihar, C Madhya Pradesh, D Uttar Pradesh. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి ఉత్తరప్రదేశ్. మీ మూడవ ప్రశ్న, సౌర కుటుంబంలో అత్యంత శీతల గ్రహం ఏది? మీ యొక్క ఆప్షన్స్ ఏ శనిగ్రహం, బి వరుణ గ్రహం, సి శుక్రగ్రహం, డి గురుగ్రహం. ఈ ప్రశ్నకు సరైన సమాధానం బి వరుణ గ్రహం. మీ నాలుగవ ప్రశ్న, ఒక కన్ను తెరిచి నిద్రించే జీవి ఏది? మీ యొక్క ఆప్షన్స్ ఏ కోతి, బి కోకిల, సి డాల్ఫిన్, డి ఏనుగు. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి డాల్ఫిన్. మీ ఐదవ ప్రశ్న, అన్నిటికన్నా ఎక్కువ బరువున్న పాము ఏది? మీ యొక్క options A black mamba, B king cobra, C viper, D కొండ చిలువ. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి కొండ చిలువ. ప్రతిరోజు ఇటువంటి వీడియోలను చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మీ ఆరవ ప్రశ్న, ఉల్లి వెల్లుల్లిలో ఏ మూలకం ఉండటం వల్ల అందులో ఘాటైన వాసన వస్తుంది? మీ యొక్క options A potassium, B magnesium, C sulphur, D ammonia. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి సల్ఫర్. మీ ఏడవ ప్రశ్న, భారతీయ కరెన్సీ యొక్క కాగితం దేనితో తయారు చేయబడుతుంది? మీ యొక్క ఆప్షన్స్ ఏ పట్టు, బి ప్లాస్టిక్, సి వెదురు, డి పత్తి. ఈ ప్రశ్నకు సరైన సమాధానం డి పత్తి. మీ ఎనిమిదవ ప్రశ్న, నవజాత శిశువులో ఎన్ని ఎముకలు ఉంటాయి? మీ యొక్క ఆప్షన్స్ ఏ మూడు వందల అరవై ఎముకలు, బి మూడు వందల ఎముకలు, సి రెండు వందల డెబ్బై ఎముకలు, డి మూడు వందల నలభై ఎముకలు.
ఈ ప్రశ్నకు సరైన సమాధానం బి మూడు వందల ఎముకలు. మీ తొమ్మిదవ ప్రశ్న, భారతదేశంలో మొట్టమొదటి ఎలక్ట్రిక్ రైలు ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? మీ యొక్క ఆప్షన్స్ ఏ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో, బి పంతొమ్మిది వందల ముప్పైలో, సి పంతొమ్మిది వందల నలభై ఐదులో, డి పంతొమ్మిది వందల యాభై ఐదులో. ఈ ప్రశ్నకు సరైన సమాధానం సి పంతొమ్మిది వందల నలభై ఐదులో. ఈ ప్రశ్న మీకోసమే. మీరంతా ఈ ప్రశ్నకు సమాధానం కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీ యొక్క ప్రశ్న, చేపల ఉత్పత్తిలో ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? మీ యొక్క options A Punjab, B Tamil Nadu, C Andhra Pradesh, D Paschim Bengal.
మీ యొక్క సరైన సమాధానం ఏమై ఉంటుందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరంతా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. Thank you.